అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో రైతులకు కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేయాలంటూ ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక నెహ్రూ చౌక్ జంక్షన్ దగ్గర రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ నేపథ్యంలో ఆమ్ ఆద్మీ పార్టీ అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొణతాల హరినాథ్ బాబు మాట్లాడుతూ ఏ ప్రభుత్వం వచ్చినా రైతులను ఆదుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అనకాపల్లిలో చుట్టుపక్కల పంట పండించి వచ్చే రైతులకు కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి విన్నయించిన ఏ ఒక్క నాయకుడు కూడా పట్టించుకోలేదని అన్నారు. రైతన్నలకు గిట్టుబాటు ధరలు లేక కొంతమంది వ్యవసాయం మానేస్తున్నారని అన్నారు. ఇలా అయితే ముందు ముందు రైతన్నవాడు కనిపించడని ఆవేదన వ్యక్తం చేశారు.
సెంటర్లో ఈరోజు రైతుల కోసం రైతు బజార్ ఏర్పాటు చేయాలని చెప్పి రిలే నిరాహార దీక్ష ప్రారంభించాం. ఈరోజు మొదటి రోజు మేము అడుగుతున్నది ఒకటే, ప్రభుత్వానికి రైతు బజార్ ఏర్పాటు చేయడం వల్ల రైతులు మనల్ని కాపాడితే దేశాన్ని రైతు కాపాడుతాడు. రైతు చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. చలికి వణుకుతున్నాడు, వర్షానికి తడుస్తున్నాడు, ఎండకు ఎండుతున్నాడు. ఇరవై ఏళ్లుగా అనకాపల్లిలో రైతు బజార్ పెట్టండి మహాప్రభు అని ఎమ్మెల్యేలు అందరినీ కూడా అడగడం జరుగుతుంది.
కిందకి దించు.
అలాగో ఇలాగో అదిగో ఇదిగో అనుకుంటూ కూడా కాలయాపన చేస్తున్నారు తప్ప రైతు బజార్ పెట్టడానికి ఏ ఎమ్మెల్యేలు కూడా ముందుకు రావటం లేదు, అబద్ధాలు ఆడుతున్నారు తప్ప. కానీ అందువల్ల మేము ఇంకేలాగోలాగా ఎన్ని రోజులైనా సరే నిరాహార దీక్ష చేసి రైతు బజారు ప్రారంభించే వరకు కూడా విడనాడమని చెప్పి గట్టిగా పట్టుదల పట్టాలని చెప్పి మేము అందరం డిసైడ్ అయ్యాము. అందుకే ఈ రోజు నిరాహార దీక్ష ఈ అనకాపల్లి నాలుగో నెహ్రూ చౌక్ సెంటర్లో వేయడం జరిగింది. ఎంత తొందరగా రైతు బజార్ ఏర్పాటు చేస్తే అంత తొందరగా బాగుంటది. చాలా తప్పు మన అందరి కోసం రాత్రి పగలు వ్యవసాయ భూమిలో పనిచేస్తూ పదేళ్ళు బురదలో పెడితే మనం ఐదేళ్ళు నోట్లో పెట్టుకుంటున్నాము. రైతు మనల్ని కాపాడుతున్నాడు, మనల్ని మనల్ని మన దేశాన్ని కూడా రైతు కాపాడుతున్నాడు. కాబట్టి రైతుకు వెంటనే రైతు బజార్ ఏర్పాటు చేసి రైతు వచ్చిన గిట్టుబాటు ధర గిట్టుబాటు ధర వచ్చేటట్టుగా రైతును మనం కాపాడుకోకపోతే భావితరాలకి తిండి దొరకలేని పరిస్థితికి వెళ్ళిపోతాము. ఇప్పటికే రైతులు వెనకంచి వేస్తున్నారు, రైతులు ఇప్పటికే వెనక్కి వెళ్ళిపోతున్నారు, వ్యవసాయం నుంచి చాలా మంది వదిలేశారు. కొద్ది ఐదారు సంవత్సరాల్లో రైతు అనే వాళ్ళు కనుమరుగైపోయే కాలం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి రైతుని కాపాడుకుంటూ రైతు తాలూకా మంచి చెట్లు చూస్తూ రైతుని దేశాన్ని కాపాడుతాడు. కాబట్టి రైతు బజార్ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తూ కోరుతుంది.
నేను మహాలక్ష్మి నాయుడు, ఆమ్ ఆద్మీ పార్టీ చోడవరం ఇన్ఛార్జిని. రైతు బజారు అనకాపల్లిలో తక్షణమే పునరుద్ధరించి న్యూ రైతు బజార్ కట్టాలని మేము ఈ రోజు నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. రైతే రాజు అని చెప్తూ, రైతే దేశానికి వెన్నుముక అని చెబుతూ ఓట్లు వేసిన తర్వాత రాజకీయ నాయకులు రైతు వెన్నుముక విరుస్తున్నారు. రైతుకు గిట్టుబాటు ధర లేకుండా సకాలంలో వాళ్ళకి అన్ని తెచ్చిన కూరగాయలు అమ్ముకోవడానికి కూడా ఫెసిలిటీ చేయలేని దౌర్భాగ్య స్థితిలో ఈ రోజు రైతు బతుకులు ఉన్నాయి. వాళ్ళ రైతులు బాగుపడాలి అనే ఉద్దేశంతో మేము రైతు బజారు.